మనం విశ్వాస యాత్రలో ఉన్నప్పుడు కొన్ని ప్రాముఖ్యమైన సంఘటనలు నేను ఈరోజు మీకు చెప్తాను. నేను చెప్పి ఈ విశ్వాస యాత్ర ముగిస్తాను ఈ వారంలో. ఈ వారంలో మనము దాదాపుగా 5-6, నాకు తెలిసి ఒక 3-4 నెలల నుంచి అనుకుంటున్నాను, ఈ విశ్వాస యాత్ర గురించి మనం చెప్పుకుంటున్నాం. ఎంతోమంది ఆ కనాను దేశాన్ని చూడాలని బయలుదేరారు, కానీ గొప్ప గొప్ప ప్రమాదాల్లో చిక్కుకొని, అంటే ప్రమాదాలంటే మానసికంగా, అలాగే దేవునికి లోబడనటువంటి ప్రమాదాల్లో, అలాగే సనుగుడు గొనుగుడు అనేటువంటి దాంట్లో, బిలాము నేర్పించినటువంటి బోధలో చాలామంది పడిపోయి ఆ కనాను దేశాన్ని చూడలేక రాలిపోయారు. అందుకే మీలో ఎవ్వరు కూడా యేసయ్యను కలుసుకోకుండా ఆటంకపరిచేటటువంటి సాతాను బోధలో ఎవ్వరు పడొద్దు అని చెప్తున్నాను. మీరు ప్రభువుని కలుసుకొని ఒక గోల్ పెట్టుకొని ముందుకు సాగిపోండి. అలా సాగిపోయేటప్పుడు చాలా నియమం నిష్ట అవసరం కదా. ఒక గోల్ పెట్టుకున్నామంటే నేను రన్నింగ్ రేసులో మంచి ప్రైజ్ కొట్టాలి, ఫస్ట్ ప్రైజ్ కొట్టాలి అనుకుంటే దానికి ఎంత కఠోరమైన దీక్ష చేయాలండి. ఆఫ్టర్ ఆల్ ఒక చంద్రమండలం మీదకి వెళ్ళడానికి కొన్ని సంవత్సరాలు స్టడీ అవసరము, దానికి ట్రైనింగ్ అవసరము. వాళ్ళు వేసుకునే స్పేస్ సూట్ కానీ లేకపోతే వీటన్నిటి మీద ట్రైనింగ్ ఉంటుంది. అక్కడ గాలి ఉండదు, గాలి లేని స్థలంలో ఎలా ఉండాలి అనేటువంటి ట్రైనింగ్ తీసుకుని అక్కడికి వెళ్తుంటారు సైంటిస్టులు. మరి మనము అనంతమైనటువంటి అద్భుతమైన పరలోకం దేవుడుండే స్థలానికి వెళ్ళేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా నడుచుకోవాలండి. ఈ దేవుని వాక్యం తప్ప ఈ ప్రపంచంలో మనిషిని చక్కని దారిలో నడిపించేది ఇంకొకటి లేదన్నమాట. దేవుని గ్రంథానికి, ఆయన వాక్యానికి అందరూ కూడా స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు కొంతమంది ఏం చేశారు, ఎంతమంది అరణ్యములో చనిపోయారో మనందరం చూసుకున్నాం. దాదాపుగా 6 లక్షల పైబడి ప్రజలు అరణ్య యాత్రలో చనిపోయారు. వీళ్ళందరూ కూడా దేవుని యొక్క వాగ్దాన భూమి, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణపూర్వకంగా చెయ్యెత్తి ప్రమాణం చేసిన ఆ సుందరమైనటువంటి భూభాగం కనాను దేశం చూడలేక మధ్యలో చనిపోయారు. అయితే ఇప్పుడు నేను ఒక వాక్యం మీకు చూపించిన తర్వాత మనము ఇంకొకరి ఒకరిని దేవుని సన్నిధికి నడిపించడానికి, లేకపోతే సంఘముగా వాళ్ళందరూ కూడి ఉన్నప్పుడు ఒకరితో ఒకరు ఏకీభవించి దేవునికి మరింత సమీపంగా అవ్వడానికి ప్రయత్నం చేయాలి. కానీ దేవునికి ఒకరితో మరొకరు ఏకీభవించి దూరం అవ్వడానికి మాత్రం చూడకూడదు. ఇప్పుడు నేను వాక్యం చదువుతాను, మీకు అర్థమవుతుంది. చూడండి, సంఖ్యాకాండము 26వ అధ్యాయం 9, 10, 11 వచనాలు చూడండి. అందరూ బైబిల్ తెరిచి చూడండి. సంఖ్యాకాండము 26 9, 10, 11 వచనాలు. కోరహు తన సమూహములో పేరు పొందినవాడు, అతని సమాజము యెహోవాకు విరోధముగా వాదించినప్పుడు సమాజములో మోషే అహరోనులకు విరోధముగా వాదించిన దాతాను అబీరాములు వీరు. ఆ సమూహపు వారు మృతి పొందినప్పుడు అగ్ని 250 మందిని భక్షించినందునను భూమి తన నోరు తెరచి వారిని కోరహును మృంగివేసినందునను వారు దృష్టాంతములైరి. అయితే కింద మాట చూసారా? అయితే కోరహు కుమారులు చావలేదు. దేవుని గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. కోరహు గురించి, అతని కుమారుల గురించి మనం నేర్చుకుందాం ఈ ప్రయాణంలో. కోరహు 250 మందిని సమకూర్చుకున్నాడు. 250 మందిని సమకూర్చుకున్నాడు మోషేకు అహరోనికి విరోధంగా. ఇది గతకాలంలో వచ్చింది. అయితే ఇప్పుడు కుమారులు ఎందుకు చావలేదు అనే మాట ఈ విశ్వాస యాత్రలో ఎవరి పాపం వారిదే. తండ్రులు పుల్లని ద్రాక్షలు తింటే, అంటే పులిసిన పుల్లగా ఉండే ద్రాక్షలు తింటే పిల్లల పళ్ళు పులుస్తాయి అనే మాట కాదు. తండ్రులు తింటే పిల్లలు వాళ్ళ పళ్ళు పులిసిపోతాయి అనేది ఒక సామెత. అట్లా కాదు. ఇప్పుడు కోరహు తన పాపమును బట్టి 250 మందిని కూడబెట్టుకొని వారందరినీ దైవ సేవకులైన మోషే అహరోనులకు విరోధంగా రేపాడు. దేవునితో దైవ సేవకులతో వాదన పెట్టుకున్నాడు. అప్పుడు దేవుడు ఆకాశాన్ని అగ్గిని పంపించి 250 మందిని దహించేయటమే కాకుండా భూమి నెరవిడిచి వారిని మృంగివేసింది అని బైబిల్ చెబుతుంది. 250 మందిని కాల్చేశాడు. మిగతా అతనితో కూడా ఉన్న వారందరూ కూడా భూమి లోపలికి వెళ్ళిపోయారు. మహాఘోష ఏర్పడింది ఆ రోజు. అయితే అతని కుమారులు చావలేదు. ఎందుకు చావలేదండి?
ఎందుకు చావలేదు? వాళ్ళ డాడీని ఖండిస్తూ వచ్చారు. జాగ్రత్త నాన్న, నీవు మోషేకి విరోధంగా లేస్తున్నావు, అహరోనికి విరోధంగా లేస్తున్నావు, దేవునికి విరోధంగా లేస్తున్నావు. మేం మాత్రం నీతో ఏకీభవించము, మేం మాత్రం నీ పనిలో మేం భాగం పంచుకోము, ఈ విషయాల్లో మేము ఒప్పుకోము అని చెప్పేసి వాళ్ళు సపరేట్ అయిపోయారు. అట్లాగే ఈ విశ్వాస యాత్రలో మీ తోటి విశ్వాసులు కావచ్చు, లేకపోతే మీ కుటుంబస్తులు కావచ్చు, దేవునికి విరోధంగా పలుకునేటువంటి మాటల్లో దేవుని నీతిని బట్టి, న్యాయాన్ని బట్టి ఆయనకు భయపడి మనం జీవించాలి. కానీ ఇదిగో మా నాన్న ఇలా చెబుతున్నాడు కాబట్టి మనందరం కలిసి దైవ సేవకుని మీదకి వెళ్ళిపోదాము, ఎలాగైనా సరే ఆయన ఏంటి ఇలాగా మా నాన్నకి అన్యాయం జరిగింది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ నాన్నతో ఏకీభవించకుండా దేవునికి భయపడ్డారన్నమాట. అలాగే ఈ విశ్వాస యాత్రలో మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒకరినొకరు దేవునికి సమీపంగా ఉండడానికి పలుక్కోవాలే కానీ, ఇదిగో మా ఆయన ఇలా చేయమంటున్నాడు, లేకపోతే మా కుటుంబం ఇలా చేయమంటుంది కాబట్టి నేను ఇలా దేవునికి దూరంగా ఈ పనులు చేయాలి అని చెప్పేసి మీరు ఏకీభవించకూడదు. ఇది చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి దేవుని వాక్యంలో. అందుకే కోరహు కుమారులు అద్భుతమైన పాటలు రాశారు. దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. కోరహు కుమారుల పాటలు మీకు ఏమైనా తెలుసా? కోరహు కుమారుల పాటలు చాలా ఉన్నాయి బైబిల్లో, కీర్తనల గ్రంథాలు. వారిని చక్కగా పాటలు రాసి పాడుకునే కృప దేవుడు వారికి ఇచ్చాడు. ఇక్కడ బైబిల్ ఏం చెబుతుంది చెప్పండి? ఆ సమాజం అంతటిని అగ్ని చేత కాల్చివేశాడు దేవుడు. కోరహు కూడా కాల్చివేయబడ్డాడు, కానీ కుమారులు చావలేదు. అంటే మనకేమర్థమవుతుంది? ఈ సమాజంలో ఎవరికి వాళ్లే దేవునికి భయపడాలి, ఎవరికి వాళ్లే దేవునికి లోబడాలి, ఎవరికి వాళ్ళు ఎవరి ఆత్మ రక్షణ వాళ్ళదే. ఎవరు దేవునికి లోబడతారో వారికి రక్షణ ఉంది. అంతేగాని కుటుంబంతో ఒకటైపోయి, లేకపోతే సంఘమంతా ఒకటైపోయి ఈ విశ్వాస యాత్రలో నీవు దేవునికి దూరమైపోయే ప్రమాదం ఉంది. అలాగే ఆదాము హవ్వల కుటుంబంలో అదే జరిగింది. ఆదాము హవ్వల కుటుంబంలో ఏం జరిగింది అనుకుంటున్నారు? దేవుడు ఆదాముకు చెప్పాడు, ఆ పండు తినొద్దు అని చెప్పాడు. కానీ హవ్వ ఏం చేసింది? ఆ పండు తను తిని కొంచెం తీసుకొచ్చి తన భర్త కూడా ఇచ్చింది. అంటే ఏంటి ఇప్పుడు?
నా సొంత భార్య, నా ఎముకలో ఒక ఎముక, నా మాంసంలో మాంసం అని పాడుకున్నటువంటి ఆదాము ఇప్పుడు దేవునికి విరోధమైన పండు తీసుకొచ్చి తినమంటుంది. నేను తినొచ్చా తినకూడదా? దేవుడు కఠినంగా చెప్పాడు కదా, ఇదిగో నువ్వు తినపోతే కుటుంబం విడిపోద్ది చెప్తున్నా అని బెదిరించి ఉండొచ్చు. ఎవరు? హవ్వ. అవునా కదా? కుటుంబం విడిపోద్ది, దేవుడు కుటుంబాన్ని విడగొట్టమంటున్నాడా? సైతాన్ ఎంత తెలివిగా మాట్లాడతాడో చూడండి. సైతాన్ ఎంత తెలివిగా మాట్లాడతాడో బాగా గమనించండి. ఇదిగో ఆదాము, మనిద్దరం ఈ తోటలో మనిద్దరమే కదా ఉన్నది, నా మాట నీ వినాలి, నీ మాట నేను వినాలి, నా మాట నీ విను, నీ మాట నేను వింటా. మరి దేవుని సంగతి ఏంటి చూడండి. ఇది ఆది కుటుంబంలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన. దేవుని ఆజ్ఞకు భర్త లోబడాలి, భార్య లోబడాలి. కానీ భార్య అంటుంది, నువ్వు ఈ పండు తింటావా తినవా, నాకు తెచ్చిచ్చావు. మరి పాపం కాదని లేకపోయాడు. ఎవరు? ఇప్పుడు బోధలు కూడా అట్లాగే ఉంటాయి అన్నమాట. అడ్జస్ట్ అవ్వచ్చు, ఏం కాదు. ఏమండి, లడ్డు వేలంపాటు ఎంత తినండి, మీరంటే బాగా ఇష్టపడి మీ బాబాయ్ తెచ్చాడు, మీ అక్క తెచ్చింది, తినండి. దేవుని వాక్యం చెబుతుంది, వీరిద్దరే ఉన్నారు ఆ తోటలో, మరి ఇంకెవరు కూడా లేరు. అయితే ఆ తోటలో ఉన్నటువంటి ఆ పండు ఆదము కఠినంగా తృణీకరించవలసింది, అప్పుడు పరిస్థితి వేరుగా ఉండేది. కాబట్టి ఇద్దరూ ఏకమైపోయి దేవుణ్ణి పక్కకు నెట్టేశారనమాట. ఇద్దరు ఒకటైపోయారు వాళ్ళు. కుటుంబం కదండి, కుటుంబం విడిపోవడం దేవునికి ఇష్టమా అని సాతానుడు మరలా మసిపూసి మారేడుకాయ చేయడానికి ఆ విధమైన ప్లాన్ చేస్తుంటాడనమాట. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, కోరహ కుమారులు కఠినంగా చెప్పారు వాళ్ళ నాన్నతో, ఎట్టి పరిస్థితిలో నీ తిరుగుబాటుగా మేము సపోర్ట్ చేయము. 250 మంది కలుపుకో, నువ్వు సమాజం అంతా కలుపుకో, మేము మాత్రం మీ పనిలో ఏకీభవించము. మేము దేవునికి లోబడు వారం, దేవుని సన్నిధిలో భయపడేవారం మేము. ఏమండి, దేవుని సన్నిధిలో భయపడే వారిని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడండి. దేవుని కొరకు నిష్టగా ఉండే కుటుంబాలు కావాలి దేవునికి.
కాబట్టి ఇప్పుడు తన పాపమును బట్టి కోరహు కుమారులు, వాళ్ళ నాన్నగారు చనిపోయాడు, కానీ తనతో పాటు ఏకీభవించిన వారు చనిపోయారు, కానీ కోరహు కుమారులు చావలేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇదొక సమూహములాగా. ఆ సందర్భము ఏమిటి అంటే, దైవ సేవకులకు విరోధంగా వాళ్ళ నాన్న కుట్ర చేసినప్పుడు కుమారులు ఏకీభవించలేదు. 27వ అధ్యాయంలో కుమార్తెలు ఉన్నారు. ఒక ఆయన సెలోపెహాదు అనేటువంటి ఒక వ్యక్తి యొక్క కుమార్తెలు ఎలా చెప్పారు? రెండవ వచనం చూడండి, 27 రెండవ వచనం, సంఖ్యాకాండము 27:2. ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద మోషే ఎదుటను యాజకుడైన ఎలియాజరు ఎదుటను ప్రధానుల ఎదుటను సర్వ సమాజం ఎదుటను నిలిచి చెప్పినదేమనగా, మా తండ్రి అరణ్యములో మరణమాయెను, అతడు కోరహు సమూహములో అనగా యెహోవాకు విరోధముగా కూడిన వారి సమూహములో ఉండలేదు, గాని తన పాపమును బట్టి మృతి పొందెను. ఒకసారి తలపైకెత్తండి. సెలోపెహాద్ అనేటువంటి వ్యక్తికి నలుగురు కూతుర్లు అన్నమాట. ఈ నలుగురు కూతుర్లు పేర్లు మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సా, ఐదుగురు. ఈ ఐదుగురు కూతుర్లు కూడా మోషే ఎలియాజర్ దగ్గరకు వచ్చి అంటున్నారు, అయ్యా మా నాన్న చనిపోయాడు, ఈ అరణ్యములో ఈ విశ్వాస యాత్రలో మా నాన్న చనిపోయాడు, కానీ కోరహు కూడబెట్టాడే అలాంటి గుంపులో మాత్రం మా నాన్న చేరలేదు, కానీ తన పాపమును బట్టి చనిపోయాడు అన్నాడు అని చెప్తున్నారు కూతుర్లు వచ్చి. తన పాపం అంటే ఏంటి? ఇప్పుడు దేవుని యందు అవిశ్వాసములోనైనా ఉండొచ్చు, సనుగుల్లోనైనా పడిపోయి ఉండొచ్చు. చెప్పండి, దేంట్లో పడిపోయాడు? కానీ కోరహు కుట్ర చేశాడే, 250 మందిని కూడబెట్టి దైవ సేవకుల మీద రేపాడే, దాంట్లో మాత్రం చనిపోలేదయ్యా. మా నాన్న అలాంటి పాపంలో చేరలేదు, కానీ మా నాన్న మాత్రం తన పాపమును బట్టి చనిపోయాడు. అంటే తను వ్యక్తిగతంగా దేవుని కార్యాలు నమ్మలేక, లేకపోతే సనుగుడు వల్ల, ఈ దూర ప్రాంతమే చాలా దూరం నడుస్తున్నామే అని ఆయాసం వల్ల కానీ, మార్గాయాసం వల్ల కానీ, లేదంటే కొన్నిసార్లు నీళ్లు లేవు కదా, నీళ్లు లేనప్పుడు సనిగి ఉండొచ్చు. తన పాపము అంటే ఈ విశ్వాస యాత్రలో రకరకాలుగా చనిపోయారు వాళ్ళు. మీకు విషయం అర్థమైందా? ఇప్పుడు ఆ సెలోపెహాదు అనేటువంటి ఈ వ్యక్తి కోరహు చెడగొట్టినటువంటి సమాజంలో లేడనమాట.
ఆ సమాజంలో చచ్చిపోలేదు. వాళ్ళతో పాటు ఆ నెరవిడిచి చచ్చిపోయారే వాళ్ళతో చనిపోలేదు. కానీ మా నాన్న దేవుని నమ్మనందువలన, దేవుని మీద ఆయాసపడినందువల్ల, సనిగినందువల్ల, లేకపోతే నీళ్లు లేనప్పుడు ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు సనిగి ఉంటాడయ్యా, అందుకే చనిపోయాడు అని చెబుతున్నారు. ఇది విశ్వాస యాత్రలో కొన్ని మరణాల గురించి చెప్తున్నా నేను. అంటే సమాజం అంతటి మీదకి వచ్చే కీడు వేరు, వాటిని తప్పించుకున్నాడు. నాకొద్దు, కోరహు గ్రూపులో మాత్రం నేను చేరను, దైవ సేవకులు విరోధంగా రెచ్చగొడుతున్నా అతనికి మాత్రం నేను సపోర్ట్ చేయను అని అతనే నిలబడ్డాడు. కానీ సాతాను మరొక ఉచ్చు పెట్టాడు అతనికి, మరొక ఉచ్చులో పడేశాడు. అదేమంటే సనుగుడు అనేటువంటి దాంట్లో పడిపోయి ఉంటారు. బైబిల్ చెబుతుంది, మీరు వారి వలె సనగొద్దు, సనిగి చాలామంది చనిపోయారని చెబుతుంది వాక్యం. అలాగే మీరు లోకముతో కలిసిపోవద్దు. బయల్పెయోరు అనేటువంటి ఒక దేవత దగ్గర పోయిన వారం చెప్పుకున్నాం కదా, బిలాము బోధ విన్నప్పుడు మిద్యానీయులు మోయాబీలు వాళ్ళ స్త్రీలను ఆకర్షణీయంగా మాట్లాడించేటట్టుగా చేశాడే. ఒకవేళ ఆ పాపంలో పడిపోయాడేమో, లేదంటే నీళ్లు లేక సనిగి ఉన్నారు కదా, ఆ పాపంలో పడిపోయాడేమో. తన పాపము అని రాయబడింది, కానీ కోరహు యొక్క గ్రూపులో మాత్రం మా డాడీ చేరలేదు. చూడండి దేవుని పిల్లలారా, విశ్వాస యాత్రలో నువ్వు చాలా జాగ్రత్తగా నడుచుకోమని వాక్యం చెప్తుంది. మనందరం అరణ్యంలోనే ఉన్నాం, ఈ లోకమనే అరణ్యంలో ఉన్నాం. మనం ఏ యాత్రలో ఉన్నాం? విశ్వాస యాత్రలో ఉన్నాం. కోరహు లాంటి వాళ్ళు వస్తారు, జాగ్రత్తగా మిమ్మల్ని దేవునికి దూరం చేయడానికి వస్తారు, జాగ్రత్త. కోరహు కుమారులు తప్పించుకున్నాడు, తప్పించుకోవాలి. మరలా ఇప్పుడు ఇక్కడ సెలోపెహాదు అనేటువంటి అతని కుమార్తెలు వచ్చి చెప్తున్నారు, అయ్యా మా నాన్న అయితే కోరహు వంశం దాంట్లో చేరలేదు, కానీ తన పాపాన్ని బట్టి మరణించాడు, ఆయనకు కూతుర్లు లేరు, కొడుకులు లేరు, మేము ఐదుగురం కూతుర్లు ఉన్నాం అని చెప్పేసి ఆ మోషే దగ్గరకు వచ్చి చెప్తే దేవుడు ఏమన్నాడు తెలుసా? మా సహోదరులతో పాటు మాకు స్వాస్థ్యం ఇవ్వండి అయ్యా, మా నాన్న మాత్రం అందులో చనిపోలేదు, మా నాన్న తన పాపాన్ని బట్టి చనిపోయాడు, కాబట్టి కొడుకులు లేరు, కావున మా నాన్న యొక్క సహోదరులతో పాటు మాకు స్వాస్థ్యం ఇవ్వండి అంటే మోషే ప్రార్థన చేశాడు, ప్రభు సెలోపెహాదు కూతుర్లు చెప్పేది కరెక్టేనా అని అంటే దేవుడు చెప్పాడు, సెలోపెహాదు కుమార్తెలు చెప్పేది 100% కరెక్ట్ అని చెప్పాడు దేవుడు. ఆ కుమార్తెలు చెప్పేది సత్యమే, వారి ప్రకారం వాళ్ళ తండ్రి సహోదరులతో పాటు వారికి ఆస్తి ఇచ్చేసేయి అని చెప్పి దేవుడు చెప్పాడు. అంటే వాళ్ళ నాన్న ఏ పాపమును బట్టి చనిపోయాడో ఆ పాపం వీళ్ళు చేయలే. ఆ సనుగుడు వీళ్ళకి లేదు, కూతుర్లకి లేదు. ఆ సనుగుడు కూతుర్లకి లేదు. ఆ దేవునికి విరోధంగా మాట్లాడే మాటలు కూతుర్ల దగ్గర లేవు.
ఒక వ్యక్తి ఉన్నతమైన స్థితికి వెళ్ళాడంట. వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూ చేస్తే, నువ్వెందుకు ఇంత గొప్పవాడు అయ్యావంటే, మా నాన్న తాగి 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 కుటుంబంతా సర్వనాశనం చేశాడు, డబ్బంతా పోగొట్టాడు, అందుకే నేను మా నాన్నలాగా తాగకూడదు అనుకున్నాను అని చెప్పాడంట. ఇంకొకటి ప్రతిరోజు తాగుతున్నాడంట. అతన్ని ఇంటర్వ్యూ చేస్తే, ఏంట్రా నువ్వు ఎందుకు తాగుతున్నావు అంటే, మా నాన్న తాగుతున్నాడు కాబట్టి తాగుతున్నానని చెప్పాడంట. మీరు ఈ రెండు సందర్భాలను బట్టి ఈ కోరహ కుమారుల సంగతి ఏంటి, సెలోపెహాదు కూతుర్ల సంగతి ఏంటి? మా నాన్న కోరహు ఎంతో మందిని కూడబెట్టాడు కాబట్టి మేం కూడా, మా నాన్న ఇలా చేశాడు కాబట్టి మేం కూడా చేస్తాం అనేటువంటి బ్యాచ్ కాదనమాట కోరహ కుమారులు. సెలోపెహాదు కూతుర్లు కూడా అంతే, మా నాన్న నీ దేవుని మీద సనిగి చచ్చిపోయాడు, మేం మాత్రం సనగలేదు అంటున్నారు. అంటే ఏంటి? నీ ముందున్న వాళ్ళు, నీ ఇంటిలో ఉన్నవాళ్ళు, నీ సంఘంలో ఉన్నవాళ్ళు ఒకవేళ దేవునికి విరోధంగా ఉన్నా కానీ నీవు మాత్రం చాలా నిష్ఠగా ఉండాలి. విశ్వాస యాత్రలో వాడు ఎలా చేశాడు, వాడే ఎలా చేశాడు కాబట్టి మనం కూడా చేద్దాము అనేటువంటి ఆ శోధన ఎక్కువగా ఉంటుంది. ఈ విశ్వాస యాత్రలో నువ్వు చాలా నిష్ఠగా ఉండకపోతే నీవు యేసయ్యని మేఘాల మీద కలుసుకోలేవు. అందుకే దేవుడు ఈరోజు మనకు ఈ వాక్యాన్ని వినిపిస్తున్నాడు. మీరు మర్చిపోవద్దు, సెలోపెహాదు కూతుర్ల సంగతి, అలాగే కోరహు కుమారుల సంగతి. సెలోపెహాదు కూతుర్లు అద్భుతంగా కనాను దేశంలో వాళ్ళు ప్రవేశించారు, స్వాస్థ్యాన్ని సంపాదించుకున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. కాబట్టి నీవు నేను మన ఎదుట ఉంచబడిన ఆ మహిమ ఒక్కరోజు ప్రత్యక్షమవుతుంది. యేసై మేఘాల మీద ప్రత్యక్షమవుతాడు. జాగ్రత్త. నీవు ఒకవేళ నీ కుటుంబం కోసం దేవునికి దూరం అయిపోతున్నావేమో, ఒకవేళ నీ పని కోసం దేవునికి దూరం అయిపోతున్నావేమో. ఆదాము దేవునికి దూరం అయిపోయాడు, ఆదాముతో పాటు హవ్వ కూడా దూరం అయిపోయింది. ఆదాము ముఖమాటం వలన హవ్వకు కరెక్ట్గా చెప్పలేకపోయాడు. నేను నీ ఎముకనని పాట పాడేవు కదా, నేను నీ మాంసంలో మాంసం అన్నావు కదా, ఏంటి నేను ఇస్తే పండు తినవేంటి నీవు అన్నందువల్ల వాడు తిన్నాడు. అందుకని అతడు శపించబడ్డాడు. కాబట్టి జాగ్రత్త. భార్య వల్ల భర్త, భర్త వల్ల భార్య, లేకపోతే పిల్లల వల్ల సమాజం వల్ల పిల్లలండి ఇప్పుడు అట్లా పోయారు ఇలా పోయారు అని చెప్పేసి నీ పిల్లల్ని నీవు, నీ భర్త, నీ యజమానుడు, లేదా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా దేవుని వాక్యానికి లోబడి జీవిస్తే మనము ప్రభుని కలుసుకునే సమయం ఆసన్నమైంది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి.